వృద్ధుడు బావిలో పడిన ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. తెల్లవారుజామున వ్యవసాయ పొలానికి వెళ్లిన రైతులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చేర్వాపూర్ గ్రామ శివార్లోని పాడుబడిన బావిలో పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన ఆర్ల శివరాజయ్య అనే వృద్ధుడు పడిపోవడం జరిగింది. తెల్లవారుజామున సమీప రైతులు అటువైపుగా వెళ్లడంతో బావిలో అరుపులు వినవడంతో వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఎస్ఐ కీర్తిరాజుతో పాటు అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. శివరాజయ్య ప్రాణాలతో ఉండడంతో హుటాహుటిన బావిలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది వెంటనే వృద్ధుడిని క్షేమంగా బయటికి తీసుకొచ్చారు. స్వల్ప గాయాలతో ప్రాణాలతో బయటపడిన శివరాజయ్యను అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. పెద్దమల్లారెడ్డి గ్రామానికి చెందిన శివరాజయ్య చేర్వాపూర్ గ్రామానికి ఎందుకు వచ్చారు? పాడుబడిన బావిలో పడడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
మళ్ళీ ఎందుకంటే రెఫర్ చేస్తారు కదా, ఏం చేయాలి మళ్ళీ సిద్దిపేట కానీ.
నాది ఐడి కాపీ.
ఏడా ఎవరు పెద్ద మనిషి?
పెద్దమల్రెడ్డి, పెద్దమల్రెడ్డి, బిగ్నూర్ ఏరియా.
ఎందుకు వచ్చింది?